ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కన పెద్ద కొండ పర్వతం ఉంది. ఆ పర్వతం ఎక్కడానికి చాలామంది ప్రయత్నించారు, కానీ ఎవరూ ఆ పర్వతాన్ని ఎక్కలేకపోయారు. ఆ గ్రామంలో ఒక కూలీ నర్సయ్య బిడ్డ అర్జున్ ఉన్నాడు. అతని కళ్ళలో ఒకే మంట, ఒకే స్వప్నం. ఒకరోజు నేనే ఆ అసాధ్యమైన శిఖరాన్ని ఎక్కుతానని అర్జున్ అంటాడు. అతని మాట వినగానే గ్రామ ప్రజలు నవ్వేశారు. అరే, నీకు పిచ్చి బాగా ముదిరిందిరా, నీకు ఆ కొండ ఎక్కే దమ్ముందా? నీలాంటి వాడికి ఆ కొండ ఎక్కడం కలలో కూడా సాధ్యం కాదు. నీ తండ్రి ఒక కూలి అంటారు. కానీ అర్జున్ మాత్రం ప్రతి రాత్రి పడుకునే ముందు మనసులో ఇలా అనుకునేవాడు, కలలను కను, కోరుకో, చేసి చూపించు అని. అర్జున్కి ఒక పెద్ద సమస్య ఉంది. అది ఏమిటంటే, అతనికి చిన్నప్పుడు జరిగిన ప్రమాదంలో ఒక కాలు బలహీనమైంది. అందుకే అతని గ్రామ ప్రజలు అందరూ నవ్వుకున్నారు. అయినా అర్జున్కి తనలోని సమస్య ఉందని కాదు, తనలో ఉన్న ధైర్యాన్ని మాత్రమే చూడగలిగాడు. ప్రతిరోజు ఉదయం కోడి కూయకముందే పరిగెత్తేవాడు. కొండ కింద ఉన్న రాళ్లను ఎక్కుతూ సాధన చేసేవాడు. చెట్లపైకి ఎక్కి చేతులను బలంగా చేసుకునేవాడు. చిన్న చిన్న కూలీ పనులు చేసేవాడు. అందరూ ఎంత నవ్వినా, వెక్కిరించినా, తిట్టినా అర్జున్ హృదయమంతా ఒకే వెలుగు కనిపించేది. ఒకరోజు ఆ గ్రామానికి కొత్తగా వచ్చిన మాస్టారు అర్జున్ యొక్క శిక్షణను గమనించాడు. అతను అర్జున్ దగ్గరకు వచ్చాడు. ఎందుకంత కష్టపడుతున్నావు బిడ్డా అన్నాడు. అప్పుడు అర్జును, ఆ అసాధ్య శిఖరాన్ని ఎక్కడానికి సార్ అన్నాడు. మాస్టారు గంభీరంగా కొద్దిసేపు చూసి మాట్లాడాడు. అది అసాధ్య శిఖరమని వాళ్ళు నమ్మారు, మరి నువ్వు ఏమి నమ్ముతున్నావు అన్నాడు. నేను నమ్మేది ఒక్కటే సార్, కలలను కను, కోరుకో, సాధించు. కోరిక ఉంటే ఏ కొండైనా చిన్నదే అంటాడు. అప్పుడు ఆ మాస్టారు ఆశ్చర్యపోయాడు. అర్జున్ మాటలలో ఒక మహాశక్తి, అతని మనసులో మహాదీపం, ఒక ఆత్మవిశ్వాసం, ఒక నమ్మకం, బలం, తపన కనిపిస్తుంది. అప్పుడు ఆ మాస్టారు ఒక సలహా ఇచ్చాడు. శరీరానికి బలంతో పాటు మనసు కూడా నిలబడి ఉండే శ్వాస, స్థిరత్వం, ఓర్పు కావాలి. కొండను గెలిచేది నీ కాళ్ళు కాదు, నీ మనసు. ఆ మాట విన్న అర్జున్ గుండె బలంగా మారింది. కొన్ని రోజులు గడిచాయి. కాలం మారింది. అర్జున్ సాధన సాగుతూనే ఉంది. ఒకరోజు అర్జున్ పరిపూర్ణ సాధన సాధించాడు. ఆ కొండ ఎక్కే రోజు రానే వచ్చింది. ఇక ఎక్కడానికి సన్నద్ధమయ్యాడు. ప్రజలందరూ గమనిస్తుండగా అతను మొదటి అడుగు ప్రారంభించాడు. 2 అడుగులు, 10 అడుగులు మధ్యలోకి వెళ్ళాడు. చివరి శిఖరాన్ని అధిగమించాడు. అతడు అసాధ్య శిఖరాన్ని గెలిచాడు. విజయోత్సవంతో అతని చేతిలో ఆకాశ శిఖరాన్ని చూపుతూ గట్టిగా అరిచాడు. కలలు కనేవాడికి, కోరుకునే ధైర్యం ఉన్నవాడికి, చేసి చూపించే తపన ఉన్నవాడికి అసాధ్యం అనే మాటనే లేదు. అక్కడ నిలబడి ఉన్న ప్రజలు మొత్తం నిశ్శబ్దంగా అయ్యారు. అందరి కళ్ళల్లో నమ్మలేని ఆశ్చర్యం. ఎన్నో రోజుల నుండి వెక్కిరించిన, నవ్విన, తిట్టిన వారందరూ ఇప్పుడు అర్జున్ని గౌరవించడం మొదలుపెట్టారు. ఆ గ్రామ పెద్ద అర్జున్ చెయ్యి పట్టుకొని, నువ్వు ఎక్కింది కొండ కాదు బిడ్డా, నీ భయాన్ని అంటాడు. అప్పుడు అర్జున్ నవ్వుతూ, నేను ఎక్కింది నా కలను సార్ అన్నాడు. కలను కను, కోరుకో, చేసి చూపించు. నువ్వు గెలవాల్సిన శిఖరం నీ ముందే ఉంది. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.